ప్రశ్న ఉందని మొదటి కొరింథీ 3:15 అక్కడ అదే పని గురించి చెప్పాడు కదండి అక్కడ.
అయ్యా మొదటి కొరింథీ
3:15 3:15.
3:15.
ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షింపబడును కానీ అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును.
అవును,
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే
ఏమి లేదండి బాబు, చాలా సింపుల్. కొంతమంది బోల్డ్ అంత సేవ చేశాము అని దొంగ ఉత్తరాలు రాసి ఫారిన్ ఫండ్ తెచ్చుకొని అబద్ధాలు రాసి అబద్ధం ఫోటోలు పంపి అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ఆయన గోదావరి పుష్కరాలకు పోయి ఫోటోలు తీసి వీళ్ళందరూ మా సేవలో రక్షింపబడి బాప్తిస్మాలు పొందారని అమెరికాకు ఉత్తరం రాశాడట.
మరి వీళ్ళు రక్షణ పొందిన రక్షింపబడిన అని ఉంది కదండి ఇక్కడ.
అది కాదండి, వాళ్ళు తమంతట తాము రక్షణ పొందారు. మీరు శ్రద్ధగా వినాలి. రక్షణ పొందిన తర్వాత నాలాగానే వేరే వాళ్ళు రక్షణ పొందాలని చిత్తశుద్ధితో ఆశపడ్డారు. ఆశపడ్డ తర్వాత వీళ్ళు ఏమనుకున్నారంటే రాంగ్ స్టెప్ వేసి డబ్బు లేకుండా సేవ చేయడం కష్టం కదా, లక్షల మంది కోట్ల మందికి సువార్త చెప్పాలంటే, కోట్లాది మందికి రక్షణ వార్త చెప్పాలంటే మరి డబ్బులు కావాలి కదా.
అదే అదే అండి.
కాబట్టి ఏదో ఒక సంస్థను చూసుకుంటారు.
అదే
ఆ సంస్థ వాడు నేను డబ్బులు పంపాలంటే నువ్వేం సేవ చేస్తున్నావో నాకు నువ్వు ఫోటోలు పంపు, ఉత్తరాలు రాయమంటాడు. మరి ప్రతి నెలా కొంతమంది రక్షణ పొందినట్టు ఇక్కడ వాస్తవం ఉండదు కదా.
అదేనండి.
వీడు ఒట్టి అబద్ధాలు.
అంటే ఈ పరిచర్య కర్ర గడ్డి కొయ్యకాలతో పోల్చాడంటారు.
అదే మరి పైకి వెళ్ళిన ఇప్పుడు ఈ భూమి మీద అండి కొంతమంది పెద్ద పెద్ద దేవాలయాలు కడతారు, వేల మంది సభ్యులు అంటారు. అయితే అన్ని వేల మంది సభ్యులను అతడు వాక్యముతో ఆకర్షించాడా, లేకపోతే వేరే స్కీములు పెట్టి ఆకర్షించాడా?
అదే
ఇదంతా దేవుడు చూస్తాడు. స్వచ్ఛమైన సువార్త, దేవుని వాక్య సత్యము, అతని మాదిరి జీవితంతో ఆకర్షించిన వాళ్ళు ఒక 50 మంది ఉంటారనుకోండి
అదే అపోస్తుల బోధ మీద కట్టినవారండి. మీరు
కట్టిన వారు. మరి ఇప్పుడు నాకు వేల మంది రావాలని చెప్పిన అడ్డదారులు దొరికితే భూమి మీద మాత్రం చాలా ఘనమైనటువంటి పదవి ఉంటుంది, అతనికి గుర్తింపు ఉంటుంది.
బంగారం కొయ్యకాలు.
కానీ న్యాయపీఠం ముందుకు పోయినాక వీడు యేసుప్రభువుని నమ్మి బాప్తిస్మం పొందినాడు కనుక వాడు ఒక్కని మోక్షానికి రానివురా, వాడు చేసిన సేవ అంతా సున్నా అని ప్రకటిస్తాడు దేవుడు.
అదే అదే రక్షణ అయితే ఉంటదంటారా?
రక్షణ ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది. రక్షణ బ్రదర్, రక్షణ మన పరిపూర్ణతను బట్టి ఉండదు, రక్షణ యేసు రక్తాన్ని ఆశ్రయించినందుకు ఉంటుందండి.
అదే అదే అండి. ఓకే అండి, thanks అండి.
Thank you. God bless.
Okay brother, okay.